Hello guys, welcome back to Virat buzz. Hero villain కొట్టుకొని కమెడియన్ మీద పడ్డట్టు తనుజ దివ్య కొట్టుకొని భరణిని లాగుతారు ఎందుకురా అని చెప్పేసి నిజంగా అందరూ కూడా భరణి కోసం పాపమని ఫీల్ అవుతా ఉన్నారు. ఎందుకంటే లిటరల్లీ వీళ్ళిద్దరి వల్ల భరణి ఇంకెంత డిప్రెషన్ లోకి వెళ్ళిపోతాడా. అసలే శ్రీజ దమ్మును పక్కన పెట్టి మరి భరణిని లోపల ఉంచారు. ఎంతో కొంత ఎంటర్టైనింగ్ ఉంటుందా, ఎంతో కొంత ఆడతాడా అని చెప్పేసి అనుకున్న వాళ్ళందరికీ వీళ్ళిద్దరి వల్ల మనోడు ఇంకా మొత్తానికి సంకనాగిపోతాడేమో అని భయం వేస్తా ఉంది. ఇందులో ఎటువంటి డౌట్ లేదండి. ముఖ్యంగా ఎందుకంటే చాలా క్లియర్ గా ఇద్దరు అయితే బలయ్యారు నిన్న. ఒకటి భరణి, రెండు కళ్యాణ్. క్లారిటీగా చెప్తా. ఫస్ట్ భరణి, ఎప్పుడైతే వీళ్ళిద్దరూ కూడా కొట్టుకోవడం స్టార్ట్ చేస్తారో అది భరణి గురించే అన్నట్టు పోర్ట్రే అయింది కంప్లీట్ గా కూడా. దివ్య భరణి విషయంలో తనుజ అడ్డొస్తుందని చెప్పేసి తనుజాని ఎలిమినేట్ చేసింది ఆ పగతో అని చెప్పేసి తనుజ అంది. కానీ అసలు సంబంధమే లేదు, అయినప్పటికీ కూడా నీకోసం నువ్వు స్టాండ్ తీసుకోవా భరణి అని చెప్పేసి దివ్య కూడా మళ్ళీ భరణిని లాగింది. ఇందులో తనుజ ఏం మారింది, దివ్య ఏం మారింది, ఇద్దరు కలిసి ఎండ్ ఆఫ్ the day అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికి వస్తావని తెలుసు అన్నట్టు భరణి దగ్గరికి వెళ్తున్నారు. ఇదొక పాయింట్ అయితే, రెండో పాయింట్ కళ్యాణ్. నిజంగా కళ్యాణ్ అనే పర్సన్ జెన్యున్ గా తనుజ సపోర్టరే, అందులో డౌట్ లేదు. తనుజ కోసం చాలా క్లారిటీగా కొన్ని కొన్ని పథకాలు వేశాడు. తనుజ క్లారిటీగా చెప్పాడు, ఎండ్ లో నువ్వు ఇమ్మాన్యుయల్ ఉంటే ఇమ్మాన్యుయల్కి వెళ్ళిపోతుంది ఈసారి అని చెప్పి. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ అనే పర్సన్ స్టాండ్ తీసుకోవట్లేదు, తనుజ ఉంటే ఇచ్చేస్తారనే మాట అందరికీ వచ్చింది కాబట్టి ఇమ్మాన్యుయల్ లొంగడు. అయితే అలాంటప్పుడు జాగ్రత్త తీసుకొని తనుజకు ముందు నుంచి చెప్తున్నాడు. కెప్టెన్సీ లాస్ట్ లో ఉండగా తనుజ ఎలాగైనా గెలవాలని చెప్పేసి స్టూల్ లాక్కోవడానికి లిటరల్ వెళ్ళి మీకు ఫోటో ఉంటది, ఇలా పట్టేసుకుంటాడు, వెనకాల రీతు పడిపోయి ఉంటుంది స్టూల్ ని. అది మళ్ళీ వెనక్కి పెట్టారు గేమ్. ఆ టైంలో కూడా దివ్య కళ్యాణ్ మాట ఇచ్చింది, నేను తనుజాన్ని అయితే తీయను, ఎందుకంటే అక్కడ రీతు అనే థర్డ్ ఆప్షన్ ఉంది, ఈజీగా రీతు అనే థర్డ్ ఆప్షన్ ఉంది కాబట్టి రీతు తీసేస్తాను, చాలా మంది క్లారిటీ ఉంది. ఈవెన్ కళ్యాణ్ కూడా అదే నమ్మాడు. కానీ ఎండ్ ఆఫ్ the day ఏమైందంటే తనుజాని తెలిపింది. అప్పుడు చాలా క్లియర్ గా అందరి ముందు ధైర్యంగా తనుజాని నువ్వు సేవ్ చేస్తా అన్నావు అని కళ్యాణ్ అడగడం కూడా జరిగింది. కానీ అక్కడ కూడా మళ్ళీ తిరిగి కళ్యాణ్ కి తప్పే జరిగింది. సో ఆ విషయం కళ్యాణ్ భరణితో కూడా చెప్పాడు, నా వల్లే జరిగింది, నేనే తప్పు చేశాను, నేను ఒప్పుకోకుండా ఉండాల్సింది, నేను మాట ఇవ్వకుండా ఉండాల్సింది, నేనే ఆ స్టూల్ లాక్కుని ఉండాల్సింది అని చెప్పి. సో మరి భరణి అండ్ కళ్యాణ్ వీళ్ళ గురించి ఏమంటారు? తనూజ అండ్ దివ్య మధ్య నలిగిపోయిన ఇద్దరు మనుషులు, ఇద్దరు మగాళ్ళ గురించి మీరేమంటారో కామెంట్ చేయండి.